ANDHRANEWS వార్తలకి స్వాగతం. నేను ప్రియ. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో కోసిగి ఏరియా ఆధ్వర్యంలో 3 మండలాల్లో 32 గ్రామాల్లో గ్రామీణ ప్రాంత లైబ్రరీలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా వీటి ఉద్దేశం అక్షరాస్యత శాతం తక్కువగా ఉన్న ప్రాంతంలో అక్షరాస్యతను పెంపొందించడానికి మరియు గ్రామీణ ప్రాంతంలో యువతకు కాంపిటేటివ్ పుస్తకాలని అందుబాటులో ఉంచి రైతులు, మహిళలు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు ఆన్లైన్ ద్వారా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా గ్రామీణ మహిళలను అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం కోసం గ్రామ స్థాయిలో గ్రంథాలయ కార్యకర్తల ద్వారా ఎంతో కృషి చేయడం జరుగుతుంది. ఈ సహాయ సహకారాలు స్పెయిన్ దాతల ద్వారా ఆర్టీడీ సంస్థ ముందుకు నడిపిస్తుంది. ఇందులో భాగంగా కామవరం గ్రామంలో వర్క్షాప్స్ ఏర్పాటు చేయడం జరిగింది అని అక్కడ మహిళలు మాట్లాడుతూ, మేము చిన్నప్పుడు చదువుకోలేకపోయాము, ఇప్పుడు లైబ్రరీ ద్వారా చదవడం, రాయడం నేర్చుకున్నందుకు మమ్మల్ని చదువుకున్న మహిళలుగా గుర్తిస్తున్నారు, అందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్పెయిన్ దాతలు నిర్మల STL అనంతపురం మరియు ఆర్టీడీ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోస్గి ఏరియా టీం లీడర్ కృష్ణయ్యతో మా ANDHRANEWS రాయలసీమ ప్రతినిధి బి అబ్రహం మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ANDHRANEWSని.
ప్రస్తుతానికి కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కౌతల మండల పరిధిలో ఉన్నటువంటి కామవరం గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. ఈరోజు మరి ఆర్డిటి యొక్క సంస్థ మరి మహిళల కోసమే గ్రంథాలయంలో పాఠాలు చెప్పడము, వాళ్ళకి విద్యా బోధన అందించే విధంగా మరి ఆ గ్రంథాలయాల్లో ఒక ఉపాధ్యాయున్ని ఉంచడం, ఉపాధ్యాయుడి ద్వారా మరి మహిళలకు మరి చదువు నేర్పడము, ఆ విధంగా అక్షరాస్యతాన్ని పెంచడానికి కోసము మరి వాళ్ళు పుట్టింటిలో చదువులేని వ్యక్తులకి, ఏ చదువు తెలియనటువంటి వ్యక్తులకు, అట్లాంటి మహిళలకు మరి చదువు నేర్పడము, ఆ విధంగా మరి స్పెయిన్ దేశస్తులు మరి వీటికి స్పాన్సర్గా మరి ప్రోత్సహించడము, మరి ఇలాంటి మహిళలను మరి చదువుకుంటే ఎక్కడైనా ప్రయాణించేటప్పుడు వాళ్ళ గ్రామం యొక్క బస్సు పేరుగాను లేకపోతే వాళ్ళ గ్రామం వైపు వెళ్ళేటువంటి వాహనాన్ని గుర్తుపట్టడానికి కోసము మరి ఈ ఆర్డిటి యొక్క సంస్థ మరి ఆ మహిళలకు చదువు నేర్పించడం జరుగుతుందని మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఆర్డిటి యొక్క సంస్థ కోసిగి ఏరియా టీం లీడర్ మరి కృష్ణయ్య అయినటువంటి మన దగ్గర ఉన్నారు. మరి పూర్తిగా ఈ చదువుల కోసం మరి ఈ మహిళలకు మరి చదువు చదివించడానికి ఏ ఉద్దేశంతో మరి వారికి పాఠశాలను ఉంచడం జరిగింది, ఆ పాఠశాలలకి ఒక టీచర్ని కూడా ఉంచడం జరిగిందో అనే అంశాన్ని మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. కృష్ణయ్య సార్ గారు, ఈరోజు మీరు మళ్ళీ మీ సంస్థ తరపున అదేవిధంగా స్పెయిన్ దేశస్తులు తరపున మరి యొక్క మహిళలకు విద్య బోధను బోధించడానికి మరి రాత్రి సమయంలో మరి పాఠశాలలు ఉంచినట్లు తెలుస్తుంది. మరి ఏ ఉద్దేశంతో వారికి చదువు చెప్పిస్తున్నారు?
ముఖ్యంగా ఈ ప్రాంతం కోసిగి ప్రాంతం అంతా కూడా అక్షరాస్యతలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతమైనందువలన ఇక్కడ అక్షరాస్యతని పెంపొందించి తర్వాత పిల్లలలో, తర్వాత మహిళలలో, అదేవిధంగా యువకుల్లో కూడా కొత్త నూతన ఉత్తేజాన్ని పెంపొందించి అభివృద్ధి బాటలకి ప్రయాణింపజేసేదానికోసము ఆర్డిటి సంస్థ అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ లైబ్రరీస్ ఏర్పాటు చేసి ఈ 3 మండలాల్లోన 32 గ్రామాల్లో లైబ్రరీ కార్యకర్తను ఒకరిని నియమించి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలకు, మరి అదేవిధంగా యువకులకు, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు ప్రత్యేకంగా గ్రంథాలయ క్లాసులు ఏర్పాటు చేసి వాళ్లకు చదవడము, వ్రాయడము, చిన్న చిన్న పదాలను గుర్తించడము, ఎక్కడైనా ప్రయాణం చేస్తే ఏమీ ఇబ్బందులు ఎదుర్కోకుండా బస్సు బోర్డు కనుక్కోవడము, తర్వాత లెక్కాచారాల విషయాల్లో కూడా కొంత అవగాహన పెంపొందించేదానికి అనేక కార్యక్రమాలని, యాక్టివిటీస్ని రూపొందించినటువంటి దాతలు స్పెయిన్ దేశస్తులు సిల్వియా పిలారి మేడం గారు. వాళ్ళిద్దరూ కూడా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకుపోయేదానికి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు ఆర్డిటి సంస్థ ద్వారా. మన 78 గ్రామాలలో ఈ మాంటిసోరీ క్లాసులు అనేటువంటి 8 గ్రామాల్లో నడపడం జరుగుతుంది. దాదాపు 120 మంది మహిళలు ఇప్పుడు మనకు అక్షరాలు నేర్చుకొని మేము కూడా చదువుకున్నాము అన్నటువంటి మనోధైర్యాన్ని సమాజానికి అందించేదానికి మహిళలందరూ కూడా సిద్ధమై ఉన్నారు. ఈరోజు కామవరంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మేము కూడా చదువుకున్నామన్నటువంటి ధైర్యంతో ముందుకు రావడం జరిగింది.
మన ప్రస్తుతానికి మరి ట్రాన్స్లేషన్ అయినటువంటి నిర్మల గారు ఉన్నారు. మరి ఆమెతో మరి స్పెయిన్ దేశస్తులు ఏ విధంగా స్పందిస్తారు, వాళ్ళ యొక్క మాటలు ఏ విధంగా ఉంటాయి, మరి ఈ ప్రాంత ప్రజలకి ఎలాంటి సహాయ సహకారాలు అందజేస్తారు ఆర్డిటి సంస్థ ద్వారా అనే అంశాన్ని మరి నిర్మల గారు ట్రాన్స్లేటుగా ఉంటుంది వారితో. మరి ఆమెని పూర్తి వివరణ అడిగి తెలుసుకుందాం. చెప్పండి నిర్మల గారు, ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమంలో చేయడం జరుగుతుంది, మరి స్పెయిన్ దేశస్తులు ఏ విధంగా మరి ఈ ప్రాంత ప్రజలకి స్పందిస్తున్నట్లు వివరించండి.
ఆర్డిటి సంస్థ అంటేనే ఎక్కువ స్పెయిన్ దేశం నుంచే మనకు సహాయం అందుతుంది. కాబట్టి ఒక్కొక్కరు స్పెయిన్లో వాళ్ళు ఒక్కొక్కరు కొత్త ఆలోచనలతో వస్తూ ఉంటారు. అట్లా పిల్లారు సిల్వియా వాళ్ళు ఒక లైబ్రరీ పెట్టాలి, ఇక్కడ మహిళలకి పిల్లలకి అందరికీ ఎక్కడైతే అక్షరాస్యత లేదో అక్కడ వాళ్ళకి చదువుని అందించాలి అని ఒక ఉద్దేశంతో మొదట వచ్చినారు. వచ్చినప్పుడు వాళ్ళకు మనకి ఏం తెలియదు, ఇక్కడ గ్రామాల్లో లైబ్రరీ అంటే తెలీదు, అసలు అక్కడ ఏం చదువుతారు, ముఖ్యంగా మహిళలకి ఎట్లా ఉపయోగపడుతుంది అనేది తెలీదు. కాబట్టి ఎప్పుడైతే మా టీం వాళ్ళు లైబ్రేరియన్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ముందుగా లైబ్రరీ అంటే ఏమి, అక్కడ ఎలాంటి మనము ఎలాంటి విషయాలు నేర్పించాలి అని చాలా ట్రైనింగ్స్ అవసరం అవుతాయి. దాదాపు 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రతి 6 నెలలకు ఒకసారి వచ్చి ఫస్ట్ లైబ్రరీ అంటే ఎట్లా పెట్టాలి, అక్కడ బుక్స్ ఎలా అమర్చాలి, దీనికి ట్రైనింగ్ ఇచ్చారు. మళ్ళీ ఒక 6 మంత్స్ తర్వాత లైబ్రరీస్ ఎట్లా రన్ చేయాలి ట్రైనింగ్ ఇస్తారు. మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత మహిళలు రావడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, మహిళల్ని అక్కడ వాళ్ళకి ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి విషయాలు వాళ్ళకి ధైర్యం తెచ్చడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎట్లా చేయాలి అని దానికి ట్రైనింగ్స్ ఇస్తారు. అంటే ప్రతిదీ ఏదైనా ఒక లైబ్రరీ రన్ చేయాలి అంటే మొత్తం ట్రైనింగ్స్ కానీ టీంకి ఎట్లా మెయింటైన్ చేయాలి అవంతా కూడా వాళ్ళు వాలంటీర్గా స్వచ్ఛందంగా చేస్తూ ఉన్నారు, చేస్తారు. ఇంకా కూడా ఎక్కువ అభివృద్ధి చెందాలి, ఇంకా ఎక్కువ గ్రామాల్లో రావాలని వాళ్ళ ముఖ్య ఉద్దేశం.
మొదటి నుండి ఇప్పటి వరకు చదువు విషయంలోనే నిమగ్నమై మరి సాయం చేస్తున్నట్లు అర్థమవుతుంది. మరి ఇప్పటి వరకు ఈ మహిళలు ఎంతవరకు ఈ చదువులో ముందుకు వచ్చారు?
మేము చూస్తూ వీళ్ళు ట్రైనింగ్స్ ఇవ్వడంతో పాటు గ్రామాల్లో కూడా విజిట్ చేస్తూ ఎట్లా లైబ్రేరియన్స్ వాళ్ళకి చదువు చెప్తున్నారని గమనించి దాంట్లో ఏవైనా లోటుపాట్లు ఉన్నా కూడా వాళ్ళకి అక్కడక్కడే కరెక్షన్ చేసి చేస్తున్నారు. అప్పుడు గమనించినప్పుడు ఈ 8 గ్రామాల్లో ఎక్కడైతే మాంటిసోరీ ఉందో చూసినప్పుడు 5 ఏళ్ళలో చూస్తూ ఉన్నప్పుడు ఆశ్చర్యం వేసింది. నేను కూడా సేమ్ టైం వాళ్ళతో పాటు చూస్తున్నప్పుడు చాలా బాగా రావడం కష్టము, వలసలు ఉంటాయి కానీ రాదు. వచ్చినప్పుడు కూడా చాలా తెలివి ఉంది మహిళలకి, అది అర్థమవుతుంది. దాంట్లో చాలా వచ్చిన క్లాసుల్లో చాలా బాగా నేర్చుకున్నారు. ఒక అక్షరాన్ని గుర్తుపట్టడం సొంతంగా, పదాల్ని వాళ్ళే సొంతంగా అమర్చడము, దాన్ని మరీ రాయడము, ఇవన్నీ ఒక పెద్ద మార్పులాగే ఉంది. కేవలం వాళ్ళకి అవకాశాలు లేక నేర్చుకోలేదు, కానీ ఇలాంటి అవకాశాలు కల్పించడం వలన చాలా బాగా నేర్చుకుంటున్నారు, అభివృద్ధి చాలా బాగా కనిపిస్తుంది.
మరి మహిళలు చదువు నేర్చుకున్నటువంటి రోజమ్మ గారు ఉన్నారు. మరి ఆర్డిటి సంస్థ ఏ విధంగా వాళ్ళకి చదువు నేర్పిస్తుందో అనే అంశాన్ని మరి స్వయంగా ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళ రోజమ్మ గారు ఉన్నారు. ఆ రోజమ్మ గారిని అడిగి తెలుస్తున్నాం. రోజా గారు, ఈరోజు మీ గ్రామంలో మరి గ్రంథాలయ పాఠశాల జరుగుతుంది. మరి మీ టీచరు ఏ విధంగా చదువు చెప్తున్నారు, మీరు ఏ విధంగా ఎంతవరకు నేర్చుకున్నారనే అంశాన్ని మీరు వివరించండి.
మాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉన్నది. కానీ ఇక్కడ చిన్నప్పుడు నేర్చుకోలేకునేవి ఇప్పుడు నేర్చుకుంటున్నాము. చిన్నప్పుడు నేర్చుకోలేకున్నాం కానీ ఇప్పుడు నేర్చుకుంటున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నది. మా సార్ కొంచెం ఓపికతోనూ సహనంతోనూ దయ కనికరంతోనూ నేర్పిస్తున్నాడు. మేము ఎంత చేసినా ఎంత అల్లరి చేసినా కూడా కొన్ని కారణం వల్ల మమ్మల్ని నిదానంగా ఓపికతోనే నేర్పిస్తుంటాడు.
అందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు. ఈరోజు మనకి చాలా సంతోషంగా ఉంది.
స్పెయిన్ దేశస్తులు ఈ ప్రాంత ప్రజలకు చదువు చెప్పిస్తూ మరి వారికి ఉన్నత స్థాయిలో ఉండడానికి, వాళ్ళు ఏ గ్రామానికి వెళ్ళినా వాళ్ళ సొంత గ్రామానికి చేరుకోవడానికి, ప్రయాణించేటప్పుడు బస్సులు కానీ లేకపోతే వివిధ వాహనాల్లో ప్రయాణించేటప్పుడు ఆ యొక్క ఆ బోర్డులు గుర్తుపట్టడానికన్నా కూడా చదువు నేర్పించాలి. మహిళ స్వతంత్రంగా ఏ గ్రామానికైనా వెళ్ళి కానీ, ఏ ప్రాంతానికైనా వెళ్ళి కానీ, ఏ పట్టణానికైనా వెళ్ళి కానీ స్వతంత్రంగా వెళ్ళి రావడానికి కోసం మరి ఆర్డిటి సంస్థ పెద్ద ఎత్తున మరి మహిళల కోసమే గతంలో నీటి చూస్తున్నాము, ఇప్పటి వరకు చూస్తున్నాం. ముఖ్యంగా చదువు విషయంలోనే మరి చాలా ప్రోత్సహిస్తుందని మనం తెలుసుకోవచ్చు. మరి ఇంతకుముందు మనకి కృష్ణయ్య గారు మరి ఈ ప్రాంతంలో మరి చాలా చదువులో వెనుకబడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ చదువును వాళ్ళకి చేరవేయడానికి కోసమే మరి ఇంతటి సాహసాన్ని మరి వాళ్ళు తీసుకోవడం జరుగుతుందని కృష్ణయ్య గారు కూడా తెలిపారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రాహం, కర్నూలు.